అతిలోక సుందరి sridevi తన కూతురు జాన్వీని తిట్టాలంటే తెలుగులోనే తిట్టేవారంట. ఈ విషయాన్ని జాన్వీనే ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. తనకు తెలుగు అంతగా రాకపోయినా అమ్మ తిట్టే తిట్లు గుర్తుండిపోయాయన్న జాన్వీ చిన్నప్పటి ఓ ఘటనను గుర్తు చేసుకున్నారు. చిన్నప్పుడు sridevi వాడే లిప్స్టిక్లను తను దొంగతనం చేసేదాన్నని, వాటిని తన జేబులో పెట్టుకుని నిద్రపోయేదాన్నని గుర్తు చేసుకుంది జాన్వీ. పొద్దున్న అవ్వగానే అమ్మ sridevi కి వాటి అవసరం వచ్చినప్పుడు తనను అడిగేదని, జేబులో పెట్టుకున్నావా దాచావా అని ప్రశ్నలు వేసేదని చెప్పింది. అప్పుడు కూడా తన దగ్గర ఏం లేవమ్మా అని అబద్ధం చెబితే, అప్పుడు అబద్ధం చెప్పావు కదరా నా కొడకా అని తెలుగులో తిట్టేదట. ఆ క్యూట్ తిట్లు, ఆ స్వీట్ మూమెంట్స్ తనకు ఇప్పటికీ గుర్తుండిపోయాయని గుర్తు చేసుకుంది జాన్వీ. ప్రస్తుతం జాన్వీ తెలుగులో ఎంట్రీ ఇచ్చేందుకు రెడీ అవుతోంది. Devara సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ కు జోడీగా నటిస్తున్న జాన్వీ బాలీవుడ్ లోనూ రెండు సినిమాల్లో బిజీగా ఉంది.
No, my mom is like, నా కొడకా.